మొత్తానికి కావ్యని అందరూ కూడా బలవంత పెట్టడంతో ఇంటికి తీసుకువెళ్ళడానికి రాజు అయితే వస్తాడు. వచ్చిన తర్వాత ఇక కావ్య అయితే రాజుని అడగాల్సిన మాటలన్నీ కూడా అడిగేస్తూ ఉంటుంది. అప్పుడు రాజు ఏదో మేము కోపంలో ఒక్క మాట అంటే మీరు అదే ప్రతిసారి కూడా మాటను పట్టుకుని మమ్మల్ని దొబ్బుతూనే ఉంటారు అని చెప్పి అంటూ ఉంటాడు రాజు. అప్పుడు కావ్య అంటూ ఉంటుంది రాజుతో, ఇప్పుడు మీరు నన్ను కోపంలో అన్నానని మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకుని తీసుకుని వెళ్తున్నారా, లేకపోతే అత్తయ్య గారు బాధపడతారని తీసుకువెళ్తున్నారా అని చెప్పి రాజుని నిందిస్తూ ఉంటే కావ్య అలా నిందించేసరికి రాజు అయితే ఏం మాట్లాడకుండా మాట్లాడబోయేసరికి అంటే మీరు మాట్లాడడం లేదంటే నన్ను ఇంకా భారీగా మీరు ఒప్పుకోవడం లేదని నాకు అర్థమైంది అని కావ్య అంటూ ఉంటుంది. అసలు ఏం చేస్తే వస్తావు, నీకేం కావాలి అని అడుగుతూ ఉంటాడు రాజు. మీరు ఏం చేసినా సరే, మా ఇంటి ముందు తలకిందులుగా తపస్సు చేసినా సరే నేను మాత్రం రాను అని చెప్పి కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. అలా కావ్య లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇక రాజు అయితే చాలాసేపు గుమ్మం దగ్గర అలా నిల్చుని అటు ఇటుగా తిరుగుతూ ఉంటాడు. ఇంతలో కనకం కృష్ణమూర్తి బయటకు వచ్చి, బాబు లోపలికి రండి, బయట నించున్నారు ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఇందాక నుంచి అటు ఇటు తిరుగుతున్నాను, మీరు కనీసం లోపలికి రమ్మని కూడా పిలవలేరు అని అంటూ ఉంటాడు రాజు అయితే. మీరు ఇక్కడే ఉండండి, నేను తనతో పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి రాజు అనగానే అప్పుడు ఇక కనకం కృష్ణమూర్తి గుమ్మం దగ్గరే ఉండి అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది చూస్తూ ఉంటారు. కావ్య అయితే చాలాసేపు కూర్చుని ఉంటుంది. ఏంటి నిజంగానే నువ్వు రావా అని అంటూ ఉంటాడు రాజు. నిజంగానే రాను, నా ఆత్మాభిమానం దెబ్బతింది, నా మనసు ముక్కలైపోయింది. ఇన్ని రోజులు కూడా మీరు భర్తగా ఉన్నారని ధైర్యంతో నేను ఆ ఇంట్లో ఉన్నాను, మీకు భార్యగానే ఆ ఇంట్లో అడుగు పెట్టాను. ఆ భార్య స్థానమే లేనప్పుడు నేనేం చేయాలి అని అడుగుతూ ఉంటుంది కావ్య. అయితే సరే, నేను ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను నీకు. ఏంటంటే ఏ భర్త ఏ భార్యకు కూడా ఇవ్వని ఆఫర్ ఇది. ఇలాంటి గిఫ్ట్ని ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. ఇలాంటి గిఫ్ట్ కూడా ఇస్తారా అని అందరూ కూడా ఆశ్చర్యపోతారు అని అంటూ ఉంటాడు. అంత గొప్ప అవకాశం నీకు ఇస్తున్నాను, అది ఏంటంటే నువ్వు మా ఇంటికి వచ్చి కోడలుగా నటించావంటే నీకు కావాల్సినంత డబ్బు ఇస్తాను అని రాజు అనగానే ఒక్కసారిగా బయట ఉన్న కనకం కృష్ణమూర్తి షాక్ అయిపోతారు. ఇక కావ్య కూడా ఒక్కసారిగా కూర్చునింది పైకి లేచి, ఏంటి కోడలుగా నటించడానికి మీరు నాకు డబ్బులు ఇస్తానంటారా అని కావ్య అడుగుతూ ఉంటుంది రాజుని. ఇది జీవితం.
నాటకం కాదు, ఇదేమన్నా సీరియల్ అనుకుంటున్నారా? మీరు డబ్బులు ఇచ్చేస్తే నన్ను కోడలుగా నటించమని తీసుకువెళ్ళిపోవడానికి? అస్సలు కోడలుగా నటించాల్సిన అవసరం నాకేముంది? భర్తగా మీరు నన్ను గుర్తించినప్పుడు కోడలుగా నేను అక్కడుండి మాత్రం నటించాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది కావ్య. దయచేసి మీ డబ్బులు మీ దగ్గర ఉంచుకుని ఇక ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అనగానే, చూడు ఇదే ఆఖరి అవకాశం నీకు, ఒకవేళ నువ్వు నాతో విడిపోవాలనుకుంటే రేపు నీకు విడాకులు కూడా ఇస్తాను అని రాజు అయితే అంటాడు. ఆ మాటలకి కావ్య షాక్ అయిపోతుంది. ఇక రాజు అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా ఒక్కసారిగా కావ్య స్పృహ కోల్పోతుంది. ఆ మాటలకి స్పృహ కోల్పోయిన కావ్యను చూసి అమ్మ కావ్య అంటూ పరిగెత్తుకుంటూ కనకం అయితే వస్తుంది. కనకం కృష్ణమూర్తి కావ్యని స్పృహలోకి తీసుకురావాలని చూస్తారు. కానీ కావ్య మాత్రం స్పృహలోకి రాదు. తర్వాత రాజు కనకం కృష్ణమూర్తి లోపలికి అమ్మ కావ్యని పరిగెత్తుకుని రావడం చూసి రాజు కారు దిగి తను కూడా పరిగెత్తుకుంటూ వచ్చేసరికి కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. కళ్ళు తిరిగి పడిపోయిన కావ్యని చూసి రాజు కూడా షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు ఇట అంటూ ఉంటుంది కనకం, వద్దులేండి బాబు, మేము తీసుకువెళ్ళగలము, ఆ మాత్రం నా కూతుర్ని చూసుకోలేమా అని అంటూ ఉంటుంది కనకం. అప్పుడు ఇక రాజు అయితే అదేంటి అలా మాట్లాడుతున్నారు, హాస్పిటల్కి వెళ్దాం అయితే తీసుకువెళ్తాడు. అలా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత లోపల కావ్యకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇంతలో అపర్ణ ఫోన్ చేస్తుంది కనకానికి, ఏం జరిగింది వదిన అని అక్కడ అని అడుగుతూ ఉంటుంది. ఏం జరిగింది అని అడిగేసరికి అప్పుడు ఇక కనకం అయితే జరిగిందంతా కూడా చెప్తుంది. జరిగిందంతా చెప్పడంతో ఇక అపర్ణ అయితే ఇంటి దగ్గర ఒక్క క్షణం కూడా ఉండలేకపోతుంది. అమ్మ స్వప్న, మీ చెల్లి కళ్ళు తిరిగి పడిపోయింది, చెల్లిని హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాము, కోడలు కావ్యని పదమ్మ వెళ్దాం అని అంటూ ఉంటే ఇక ఆ టైంలో మీకెందుకు అని స్వప్న అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను బాగానే ఉన్నానమ్మా, నాకేం పర్వాలేదు, పదండి వెళ్దాం అందరూ కూడా అని వచ్చేస్తారు హాస్పిటల్ దగ్గర. అప్పుడు అందరూ కూడా రావడం చూసి మీరందరూ ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటాడు రాజు. నా కోడలు కళ్ళు తిరిగి పడిపోయింది, అది కూడా నీ వల్లే, ఇప్పుడు తనకి ఏదైనా జరగరాంది జరగాలి, ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది అపర్ణ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అలా అపర్ణ కోపంతో రగిలిపోతూ ఉన్నప్పుడే డాక్టర్ అయితే బయటకు వస్తారు. ఏంటండి అని చెప్పి, ఏమైంది మా అమ్మాయికి కానీ కనకం కృష్ణమూర్తి మా కోడలికి ఏమైంది అపర్ణ అని అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అంతే తప్పక ఇక రాజు అయితే ఒక్క మాట కూడా మాట్లాడడు. ఇంతలో డాక్టర్ వస్తుంది కదా, డాక్టర్ అయితే ఆమె భర్త ఎవరో అతనికి ఇక్కడ సంతకం పెట్టాలి అని అంటూ ఉంటుంది.
అప్పుడు ఇక అపర్ణ రాజు వంక చూస్తుంది. రాజు ఇక సైన్ అయితే చేస్తాడు. చేసిన తర్వాత అప్పుడు అపర్ణ మా కోడలికి ఏమైంది అని డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. మీ కోడలు తనకి ఏమీ కాలేదు, తను ప్రెగ్నెంట్ అని చెప్తూ ఉంటుంది డాక్టర్. ఇంటికి వారసుడు రాబోతున్నారు, మీరు నానమ్మ కాబోతున్నారు అని చెప్తూ ఉంటుంది డాక్టర్. అయితే ఆ మాట విని అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. రాజు అయితే ఆ మాట విని షాక్ అయిపోతాడు. అలా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే ఇక కావ్య స్పృహలోకి వస్తుంది. స్పృహలోకి వచ్చిన కావ్య దగ్గరకు అపర్ణ అయితే వెళ్తుంది. అమ్మ కావ్య, నా కలలన్నీ నిజం చేస్తున్నావు, నా చేతిలో నా మనవడిని పెడుతున్నావు అని అంటూ ఉంటుంది అపర్ణ. అయితే ఏంటి అత్తయ్య మీరు మాట్లాడేది అని కావ్య అనగానే, అవునమ్మా నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలు విని కావ్య షాక్ అయిపోతూ ఉంటుంది. అందరి మధ్యలో ఎంతో హోదాగా పెరగాల్సిన నా బిడ్డ నాతో పాటు పేదరికంలో పెరగబోతున్నాడు అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడు ఇక అపర్ణ, అమ్మ కావ్య ఈసారికి వాడిని క్షమించి ఇంటికి వచ్చేయమ్మా అని అడుగుతూ ప్రాధేయపడుతూ ఉంటుంది. అప్పుడు కావ్య అయితే ఆయన వచ్చి మీ అందరూ నా గురించి బాధపడుతున్నారని చెప్పినప్పుడు ఇంటికి వచ్చేయాలని అనిపించింది అత్తయ్య, కానీ ఆయన మాటలు ఇంకా ఇంకా గాయపరుస్తూ ఉన్నాయి. అలాగే మొన్న కూడా అలా తను అన్న మాటలు ఇంకా గాయపరుస్తూనే ఉన్నాయి. మొన్న అలాగని మొన్న కూడా అలా తను అన్న మాటలు నాకు గాయపరిచాయి. నన్ను కోడలుగా ఒప్పుకో, నాటకం ఆడమని డబ్బులు తీసుకో అని నా చేత నాటకం ఆడమని చెప్పి డబ్బు ఇవ్వబోయాడు. కానీ ఏ భార్య కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు అత్తయ్య అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. కావ్య దయచేసి నన్ను అర్థం చేసుకో, నాతో పాటు నా బిడ్డను నాకే వదిలేయండి, నా బిడ్డని చూసుకుంటాను, నేను బ్రతికిస్తాను అని అంటూ ఉంటుంది కావ్య. అయితే ఇక అప్పుడు అపర్ణకి ఏం మాట్లాడాలో తెలియదు. అపర్ణ ఏం మాట్లాడాలో తెలియక తనైతే ఇక వెళ్దాం అని అంటూ ఉంటుంది రాజుని. అదేంటి మమ్మీ అప్పుడే ఎందుకు అని అంటూ ఉంటాడు. ఇక్కడ ఉండి మనం ఏం చేయాలి అని అంటూ ఉంటుంది అపర్ణ. ఇక రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు.